ఇచ్చి SML truck దీని క్లచ్ ప్లేట్లు అయితే మొత్తం బర్న్అవుట్ అయిపోయింది. దీని క్లచ్ ప్లేట్లు అలాగే రిలీజ్ బేరింగ్ కూడా మార్చాలి. ఇదైతే కోల్డ్ది తాలూకా ఇదైతే తీసుకొని వెళ్తుందంట. ఇదైతే మొత్తం వెహికల్ నిండా బ్లడ్డే కారుతుంది. కానీ వన్స్ వర్క్ ఒప్పుకున్న తర్వాత మొత్తం వర్క్ చేయవలసిందే, తప్పదు. చూసారు కదా మొత్తం కవర్స్ అవి కట్టేసి ఎలా ఉందో. ఈ పైన అంతా గేర్ బాక్స్ మొత్తం బ్లడ్డే, స్మెల్ కూడా చాలా ఘోరంగా వస్తుంది. ఇప్పుడు ఈ బండి కింద పడుకొని పని చేయాలంటే నాకు చాలా కష్టం. నేనైతే ఫస్ట్ బండి దగ్గరికి వెళ్ళకుండా ఈ వర్క్ ఒప్పుకున్నాను. ఉంటుంది మాట్లాడుకున్న తర్వాత బండి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదైతే చాలా ఘోరంగా ఉంది. అలాగే స్మెల్ కూడా ఉండలేకపోతున్నాను, కానీ తప్పదు. ఇప్పుడైతే చూసారు కదా మొత్తం జాయింట్ అది ఓపెన్ చేసి గేర్ బాక్స్ మౌంటింగ్ అలాగే సెల్ఫ్ మోటార్ ఇవన్నీ ఓపెన్ చేసి గేర్ బాక్స్ అయితే కిందకి దించాలి. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను వర్క్ చేయడానికి, కానీ తప్పదు. అండ్ ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు చేయకుండా వదిలేసి అలాగే కొద్దిగా బాగున్న వెహికల్స్ వర్క్ చేసేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఇలాగ వెహికల్ ఎలాగున్నా సరే వర్క్ ఒప్పుకున్న తర్వాత వర్క్ అయితే కంప్లీట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడైతే చూడండి ఇదైతే చాలా ఘోరంగా ఉంది, కానీ నేనైతే ఇంకా ఫిక్స్ అయిపోయాను. వెహికల్ ఎలా ఉన్నా సరే వర్క్ అయితే వాళ్ళకి వన్స్ చేసేస్తానని చెప్పిన తర్వాత వర్క్ మొత్తం ఫినిష్ చేసి అయితే ఇవ్వాలి. కాకపోతే ఇది కొంచెం రోడ్డు మీద బండి ఉండడం వల్ల కొంచెం వర్క్ చేయడానికి కూడా కొంచెం ఫ్రీగానే ఉంది. అండ్ గేర్ బాక్స్ ఇదైతే చాలా సింపుల్గా ఉంది కిందకి దించడానికి అయితే. ప్లేస్ కూడా చాలా బాగుంది వేరే వెహికల్స్లా కాకుండా. ఇక్కడ మెకానిక్స్ రోడ్ సైడ్ బళ్ళు ఆగిపోతే ఎలా కష్టపడతారు, అలాగే వర్క్ ఇదంతా చూపించడానికి వీడియోస్ తీస్తున్నాను. అలాగే ఇక్కడ డ్రైవర్లు కూడా అంతే మాకన్నా ఎక్కువే వాళ్ళు అయితే ఇబ్బంది పడతారు. ఒక్కోసారి ఫుడ్ ఉండదు, అలాగే ఫోన్స్ స్విచ్ ఆగిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బండి ఆగిపోతే వాళ్ళైతే చాలా ట్రబుల్ ఫీల్ అవుతారు. అండ్ బండి వదిలేసి వెళ్ళలేరు. బండి వదిలేసి వెళ్తే ఏమన్నా ఇప్పుకొని పోతారని కొంచెం భయం ఉంటుంది. కానీ ఈ యలమంచిలి మన సైడ్ అయితే ఏం జరగదు అనుకొని చాలాసార్లు చెప్పాను, కానీ మన సైడ్ కూడా జరుగుతున్నాయి. అలాగే ఫోన్లు అట్టుకుపోవడం, అలాగే బ్యాటరీస్ ఓపెన్ చేసి పట్టుకొని వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఒక ఇద్దరు అయితే నాకు చెప్పారు మా ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయారు, చాలా ప్రాబ్లం అయింది అలాగని. ఇప్పుడైతే చూసారు కదా గేర్ బాక్స్ అయితే బయట తీసి క్లచ్ ప్లేట్లు అయితే ఓపెన్ చేస్తున్నాను. వీళ్ళైతే అనకాపల్లి నుంచి క్లచ్ ప్లేట్లు తీసుకొచ్చారు కొత్తవి. రీసెంట్గా మొన్న ఒక బంకులో ఒక 3 లారీలకి అయితే డీజిల్ కూడా దొంగలించారు ఇక్కడ యలమంచిలి దగ్గరే. కానీ చాలా రేర్గా జరుగుతూ ఉంటాయి ఇటు సైడ్ అయితే, చాలా తక్కువ. కానీ ఇటు సైడ్ అయితే అంత ఎక్కువగా జరగవు. ఇప్పుడైతే చూసారు కదా ఇది మొత్తం రివిట్లు కూడా అరిగిపోయాయి క్లచ్ ప్లేట్లు. బండి అయితే ఒక 5 కిలోమీటర్ వెనక ఆగింది. అప్పుడు ఫోన్ చేశారు, మళ్ళీ కొంచెం మూవ్ అవుతుంది అని చెప్పి ఎలాగోలాగ అనకాపల్లి వెళ్ళిపోదామని ట్రై చేశారు. కానీ ఇదైతే తాళ్లపాలెం దాకా వచ్చి ఆగిపోవడం జరిగింది. దీనివల్ల అయితే ఇక్కడికి వచ్చి బండి దగ్గరికి వచ్చి అయితే నేను గేర్ బాక్స్ మొత్తం డౌన్ చేశాను. వీళ్ళైతే ఒరిజినల్ పార్ట్స్ తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఒరిజినల్ పార్ట్స్ ఫిట్ చేసి కస్టమర్కి అయితే బండి ట్రయల్ తీసి డెలివరీ అయితే ఇవ్వాలి. కూడా చాలా ఫాస్ట్గానే అయ్యింది. ఒక్కోసారి మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయిపోద్ది, కానీ ఇది మార్నింగ్ 11 గంటలకు స్టార్ట్ చేసి 3 గంటలకైతే వర్క్ అయిపోయింది. సామాన్లు కూడా మనకి వర్క్ చేసేటప్పుడే సామాన్లు కూడా తీసుకొచ్చేస్తే వర్క్ అయితే చాలా బేగా అయిపోద్ది. ఓపెన్ చేసి సామాన్లకి వెళ్ళి మళ్ళీ వచ్చి ఫిట్ చేయాలంటే ఒక 2-3 అవర్స్ అక్కడే వేస్ట్ అయిపోద్ది. దానివల్ల అయితే వన్ డే ఫుల్ డే పోద్ది. ఇప్పుడైతే చూసారు కదా ఈ గేర్ బాక్స్ అయితే ఎక్కించి మళ్ళీ యాస్టేజ్గా మొత్తం అన్నీ ఎలా ఉన్నాయో అలా ఫిట్ చేస్తున్నాను. నేనే కాదు, ఎలాంటి mechanic అయినా సరే బండి బురదలో ఆగినా ఎక్కడ ఆగినా లేదా పైనుంచి ఏమన్నా మెటీరియల్ కారినా సరే బండి పని అయితే చేసే వెళ్తారు. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తున్నాను. ఇలాంటి సిచ్యువేషన్ చాలాసార్లు వచ్చాయి, కానీ ఇది ఇంకా ఘోరమైన సిచ్యువేషన్. కానీ నేనైతే వర్క్ కంప్లీట్ చేసి వీళ్ళకైతే బండి రెడీ చేసాను. చూసారు కదా, ఇదైతే BS3 SML. నా వీడియోస్లో క్వాలిటీ ఉండకపోవచ్చు, కానీ వీడియోస్ అలాగే నా కష్టం నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే సపోర్ట్ అయితే బాగానే చేస్తున్నారు. ఇంకా కొంచెం సపోర్ట్ ఉంటే కొంచెం బాగా నాకు ఇదవుద్ది. అండ్ నాకు ఈ వీడియోస్లో చూసి చిన్న చిన్న వర్క్స్ అయితే వస్తున్నాయి. సో నాకైతే హ్యాపీ, ఎందుకంటే వర్క్స్ వీడియోస్లో చూసి వస్తున్నారంటే చాలా గ్రేట్గా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఎక్కడి నుంచో కాల్స్ కూడా చేస్తున్నారు. దానివల్ల అయితే కొంచెం హ్యాపీగా ఉంటున్నాను. కానీ ఖాళీగా లేనప్పుడు అయితే నేను కాల్స్ లిఫ్ట్ చేయలేను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.